Cricket lovers ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఈ నెల 22 నుంచి మొదలు కానుంది. దాదాపు 2 నెలలు జరిగే ఈ టోర్నమెంట్ మే 25న ముగుస్తుంది. ధనాధన్ బ్యాటింగ్ ఇన్నింగ్స్లు, కళ్లు చెదిరే ఫీల్డింగ్ విన్యాసాలు, దడ పుట్టించే బౌలింగ్ ప్రదర్శనలు ఐపీఎల్లో చూడవచ్చు. అయితే రాబోయే ఐపీఎల్ ఎడిషన్లో సూపర్ బౌలింగ్ తో ప్రత్యర్థి జట్లకు దడ పుట్టించడమే కాకుండా ఎక్కువ వికెట్లు తీయగల సత్తా ఉన్న బౌలర్ల గురించి తెలుసుకుందాం. Varun Chakravarthy, Kolkata Knight Riders spinner. గత ఏడాది కేకేఆర్ ఐపీఎల్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. 19.14 సగటుతో 21 వికెట్లు తీశాడు. 33 ఏళ్ల ఈ ఆటగాడు గత ఏడాది భారత జట్టులోకి వచ్చి మంచి ఫామ్ లో ఉన్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన భారత జట్టులో వరుణ్ చక్రవర్తి కూడా ఉన్నాడు. గత సంవత్సరం నుంచి అంతర్జాతీయ క్రికెట్ లో నిలకడగా రాణిస్తుండడం కోల్కతా నైట్ రైడర్స్ కు కలిసి వచ్చే అంశం. దీంతో ఈ సీజన్లలో ఎక్కువ వికెట్లు తీసే బౌలర్లలో ఒకటిగా ఉండే అవకాశం ఉంది. ఇక పంజాబ్ కింగ్స్ ప్రధాన పేసర్ అర్షదీప్ సింగ్ IPL 2025 సీజన్ లో ఎక్కువ వికెట్లు తీసే బౌలర్ రేసులో ఉండడమే కాదు, మిగతా బౌలర్లకు గట్టి పోటీ ఇస్తాడు. గత 2 సీజన్లలో 15కు పైగా వికెట్లు తీశాడు. అర్షదీప్ సింగ్ పంజాబ్ కింగ్స్ కు కీలక సమయంలో మంచి బౌలర్ గా అద్భుతమైన ప్రదర్శనలు ఇచ్చాడు. టీ20లో 99 వికెట్లతో భారత్ లో టాప్ వికెట్ టేకర్ గా ఉన్నాడు. బంతిని రెండు వైపులా స్వింగ్ చేయగలడు. దీంతో ఈ ఐపీఎల్ సీజన్ లో టాప్ బౌలర్లలో ఒకటిగా అర్షదీప్ సింగ్ ఉండే అవకాశం ఉంది. ఇక గుజరాత్ టైటాన్స్ స్పిన్నర్ రషీద్ ఖాన్ ఈ సీజన్ లో ఉండాల్సిన బౌలర్లో ఒకడు. ఈ 26 ఏళ్ల రషీద్ ఖాన్ IPL 2023 సీజన్ లో 27 వికెట్లతో రెండో స్థానంలో నిలిచాడు. అయితే గత సీజన్ లో 10 వికెట్లు మాత్రమే తీశాడు. ఇక ఇప్పుడు గుజరాత్ టైటాన్స్ రెండో టైటిల్ గెలవాలని చూస్తుండటంతో రషీద్ ఖాన్ ఈ 2025 ఐపీఎల్ సీజన్ లో చాలా డేంజర్ బౌలర్ గా మారే అవకాశం ఉంది. ఇక యజ్వేంద్ర చాహల్ ఇంతకు ముందు రాజస్థాన్ రాయల్స్ తో నిలకడగా రాణించి జట్టుకు మంచి ప్రదర్శనలు ఇచ్చిన యజ్వేంద్ర చాహల్ 3 సంవత్సరాల తర్వాత ఇప్పుడు రాజస్థాన్ ని వీడి 2025 ఐపీఎల్ సీజన్ లో పంజాబ్ కింగ్స్ తరపున ఆడడానికి సిద్ధమయ్యాడు. చాహల్ ఐపీఎల్ చరిత్రలో నిలకడగా రాణిస్తున్న బౌలర్లో ఒకడు. భారత జట్టు అనుభవజ్ఞుడైన స్పిన్నర్. ఐపీఎల్ లో 160 మ్యాచ్లో 205 వికెట్లు తీసి అత్యధిక వికెట్లు సాధించిన బౌలర్ గా కొనసాగుతున్నాడు. అయితే 200 వికెట్ల మార్కును అందుకున్న ఒకే ఒక్క బౌలర్ గా చాహల్ ఘనత సాధించాడు. ఈ సీజన్ లో తాను కూడా బ్యాట్స్మెన్లకు డేంజర్ బౌలర్ గానే కొనసాగనున్నాడు. ఇక భారత జట్టు senior star pacer Bhuvneshwar Kumar ఈ ఏడాది జరగబోయే ఐపీఎల్ సీజన్ లో ఎక్కువ వికెట్లు తీసే బౌలర్ల లిస్టులో తప్పకుండా ఉంటాడు. ఈ 35 ఏళ్ల ఈ ఆటగాడిని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 10 కోట్ల 75 లక్షలకు కొనుగోలు చేసింది. అతని కోసం Mumbai Indians, Lucknow Super Giants మధ్య పోటీ నెలకొంది. గత ఏడాది ఐపీఎల్ సీజన్ లో 16 మ్యాచ్లో 11 వికెట్లు మాత్రమే తీశాడు. అయితే అంతకుముందు తన ప్రదర్శనను గమనించిన ఆర్సీబీ నమ్మకం ఉంచింది. ఇక Chennai Super Kings pacer Matheesha Pathirana కూడా 2025 సీజన్ లో గొప్పగా రాణించే అవకాశాలు ఉన్నాయి. IPL 2024 సీజన్ లో 6 మ్యాచ్ల్లో 13 వికెట్లు తీశాడు. 3 సీజన్లలో శ్రీలంక పేసర్ మొత్తంగా ఐపీఎల్ లో 3 సీజన్లలో 34 వికెట్లు తీశాడు. ఒకవేళ గాయం లేకుండా ఈ సీజన్ మొత్తం ఆడితే ఎక్కువ వికెట్లు తీసే లిస్టులో అతను కూడా ఉంటాడు.